శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము ముప్పది తొమ్మిదవ సర్గము. సగరుని యజ్ఞము యజ్ఞాశ్వమును వెదకుట. విశ్వామిత్ర వచశ్రుత్వా కథాంతే రఘునందనః ఉవాచ పరమప్రీతో మునిం దీప్తమివానలం. విశ్వామిత్రుడు తెలిపిన యజ్ఞ ప్రారంభ విషయమును విని రఘురాముడు మిక్కిలి సంతోషించెను. పిమ్మట అగ్నివలే తేజస్వి అయిన ఆ మునితో ఇట్లనెను: శ్రోతుమిచ్ఛామి భద్రం తే విస్తరేణ కథామిమాం పూర్వకో మే కథం బ్రహ్మన్ యజ్ఞం వై సముపాహరత్. ఓ మహాత్మా, మా వంశమున ప్రముఖుడైన సగర మహారాజు యజ్ఞమును చేసిన విధమును వినగోరుచున్నాను. దయతో విపులముగా వివరింపుడు, మీకు పుణ్యముండును.
విశ్వామిత్రస్తు కాకుత్సం ఉవాచ ప్రహసన్నివ శ్రూయతాం విస్తరో రామ సగరస్య మహాత్మనః. అంతట విశ్వామిత్రుడు సర్వజ్ఞుడైన రాముడు తెలియని వాని వలె ఇట్లు అడుగుచున్నందులకు చిరునవ్వు చిందించుచు, ఓ రామ, మహాత్ముడైన సగరుని యజ్ఞ వృత్తాంతమును వివరించెదను వినుము అని పలికెను. శంకరస్వసురో నామ హిమవాన్ అచలోత్తమః వింధ్య పర్వతమాసాద్య నిరీక్షేతే పరస్పరం తయోర్మధ్యే ప్రవృత్తోభూత్ యజ్ఞస్య పురుషోత్తమ సహి దేశో నరవ్యాఘ్ర ప్రశస్తో యజ్ఞకర్మణి తస్యాస్వచా స్వచర్యాం కాకుత్స దృఢధ్వనా మహారథః అంశుమాన్ అకరోత్ తాత సగరస్య మతే స్థితః. హిమవంతుడను పర్వతరాజు శంకరునకు మామ. హిమవత్ పర్వతమునకు వింధ్య పర్వతమునకును మధ్య ఎత్తైన గిరులు ఎవ్వీనూ లేకుండుటచే ఆ రెండును పరస్పరము చూచుకొనుచున్నట్లు ఉండెను. ఆ రెండు పర్వతముల మధ్యగల ప్రదేశమునందు ఈ యజ్ఞము జరిగెను. ఓ పురుషోత్తమ, ఆర్యావర్తముగా ప్రసిద్ధికెక్కిన ఈ ప్రదేశము యజ్ఞకర్మములకు అనువైనది. నాయన రామ, మహారథుడైన అంశుమంతుడు శక్తిమంతములైన ధనుర్బాణములను ధరించి సగరుని ఆజ్ఞానుసారము ఆయన యజ్ఞాశ్వమును అనుసరించెను. తస్య పర్వణి తం యజ్ఞం యజమానస్య వాసవః రాక్షసీం తనుమాస్థాయ యజ్ఞీయాశ్వమపాహరత్. ఇంద్రుడు మాయా మాయామయ శరీరమును దాల్చి ఉక్థ్యము అను పర్వదినమునందు యజ్ఞమును ఆచ ఆచరించుచున్న ఆ సగరుని యొక్క యజ్ఞాశ్వమును అపహరించెను. హ్రియమాణేతు కాకుత్స తస్మిన్నశ్వే మహాత్మనః ఉపాధ్యాయగణాః సర్వే యజమాన మధాబ్రువన్. ఓ రాఘవ, ఆ యజ్ఞాశ్వము అట్లు దొంగలింపబడగా మహాత్ములైన ఋత్విజులు అందరూ సగరునితో ఇట్లు నుడివిరి. అయం పర్వణి వేగేన యజ్ఞీయాశ్వోపయని పనీయతే హర్తారం జహి కాకుత్స హయశ్చైవోపనీయతాం యజ్ఞఛిద్రం భవత్యేతత్ సర్వేషామశివాయ నః తత్తథా క్రియతాం రాజన్ యథాఛిద్రః కతుర్భవేత్ క్రతుర్భవేత్. కాకుత్స వంశమునకు చెందిన ఓ సగరా, ఈ పర్వదినమునందు యజ్ఞాశ్వమును ఎవరో ఇప్పుడే తీసుకుని పోయినారు. ఆ హయమును అపహరించిన వారిని చంపి దానిని తీసుకుని రమ్ము. యజ్ఞమునకు భంగము కలిగి కలిగినచో మన అందరికీ అరిష్టము ప్రాప్తించును. కనుక ఓ రాజా, యజ్ఞము నిర్వ నిర్విఘ్నముగా కొనసాగునట్లు చూడుము. ఉపాధ్యాయ వచశ్రుత్వా తస్మిన్ సదసి పార్థివః షష్టిం పుత్ర సహస్రాణి వాక్యమేతదువాచః.
సగర మహారాజు ఆ సభలోని ఋత్విజుల మాటలను విన్న పిమ్మట తన అరవది వేల మంది పుత్రులతో ఇట్లు నుడివెను. గతిం పుత్రా నపశ్యామి రక్షసాం పురుషర్షభాః మంత్రపూతైర్మహాభాగైరాస్థితో హి మహాక్రతుః తద్గచ్చత విచిన్వధ్వం పుత్రకా భద్రమస్తు వః సముద్రమాలినీం సర్వాం పృథివీం అనుగచ్చత ఏకైక యోజనం పుత్ర విస్తారమధిగచ్చత యావత్తురగ సందర్శః తావత్ ఖనత మేదినీం. ఉత్తములైన ఓ కుమారులారా, రాక్షసుల యొక్క గమనమును నేను పసిగట్టలేదు. ఈ మహాక్రతువు మంత్రవేత్తలైన మహానుభావులచే నిర్వహింపబడునది బడుచున్నది. అశ్వమును ఎవరు అపహరించిరో తెలియుటలేదు. కావున ఓ కుమారులారా, నేను యజ్ఞ కార్యములలో నిమగ్నుడనై ఉన్నాను. అశ్వమును అపహరించిన వారు ఎటు వెళ్ళిరో తెలియదు. మీరు వెళ్ళి దానిని అశ్వే అన్వేషింపుడు, మీకు శుభమగుగాక. సముద్ర పర్యంతము వ్యాపించి ఉన్న ఈ సమస్త భూమండలమును వెదకుడు. నాయనలారా, మీలో ఒక్కొక్కడు యోజన విస్తార భూమిని పంచుకొని అన్వేషింపుడు. ఒకవేళ ఈ భూమండలమున ఈ యజ్ఞ ఆ యజ్ఞాశ్వము యొక్క జాడ తెలియనిచో భూమిని త్రవ్వి అయినను అది కనబడునంత వరకును వెదకుడు. తం చైవ హయహర్తారం మార్గమానా మమాజ్ఞయా దీక్షితః పౌత్రసహితః సోపాధ్యాయగణో హ్యహం ఇహ స్థాస్యామి భద్రం వో యావత్ తురగదర్శనం. యజ్ఞాశ్వమును అపహరించిన వారిని కూడా అన్వేషించి పట్టుకొనుడు. ఇది నా ఆజ్ఞ. నేను యజ్ఞదీక్షలో ఉన్నాను కనుక నేనును యజ్ఞ నిర్వహణలో నాకు సహాయకులుగా ఉన్న ఋత్విజులను పౌత్రుడైన అంశుమంతుడును ఈ యజ్ఞవాటిక ఎందే ఉండవలసి ఉన్నది. అశ్వమునకై వెలుడు, మీ ప్రయత్నము ఫలించుగాక. ఇత్యుక్త ఇత్యుక్త హృష్టమనసో రాజపుత్రా మహాబలాః జగ్ముర్మహీతలం రామ పితుర్వచనయంత్రితాః యోజనాయామ విస్తా విస్తారం ఏకైకో ధరణీతలం బిబిదుః పురుషవ్యాఘ్ర వజ్రస్పర్శ సమై సమై సమైర్నఖైః. ఓ రామ, తండ్రి ఇట్లు పలుకగా మహాబలశాలురైన ఆ రాజకుమారులు మిక్కిలి సంతసించి తండ్రి గారి ఆదేశమును అనుసరించి భూమండలమును గాలించుటకు బయలుదేరిరి. మహాబలవంతులైన ఆ రాజకుమారులు భూమండలమంతయు గాలించినను గుర్రపు జాడ తెలియలేదు. అంతట ఒక అంతటా ఓ పురుష శ్రేష్ఠ, వారిలో ఒక్కొక్కరు ఒక యోజన విస్తీర్ణము గల భూతలమును పంచుకొని వజ్రతుల్యములైన తమ గోళ్లతో భూమిని త్రవ్వివేసిరి. శూలైరసన శూలైరసనికల్పైశ్చ హలైశ్చాపి సుదారుణైః భిద్యమానా వసుమతీ ననాద రఘునందన. నాగానాం వధ్యమానానాం అసురాణాం చ రాఘవ రాక్షసానాం చ దుర్ధర్షాః దుర్ధర్షః సత్వానాం నినదోభవత్. యోజనానాం సహస్రాణి షష్టిం తు రఘునందన బిబిదుర్ధరణీం వీర రసాతలమనుత్తమం.
ఓ రఘురామ, శూలముతోడను శూలములతోడను భీకరములైన నాగళ్లతోడను భూమిని బ్రద్దలు గావించుచుండగా అందుండి ఒక మహానాదము వెలువడెను. ఓ రామ, వారు అట్లు త్రవ్వుచుండగా పాతాళమున గల సర్పములు, అసురులు, రాక్షసులు తదితర ప్రాణులు భరింపరానంతగా గగ్గోలు పెట్టసాగెను. ఓ రఘుర ఓ రఘునందన, వీరులైన సగరపుత్రులు అరవది వేల యోజనముల విస్తీర్ణముగల భూమండలమును మిక్కిలి లోతుగా పాతాళము వరకు త్రవ్విరి. ఏవం పర్వత సంబాధం సంబాధం జంబూద్వీపం నృపాత్మజాః ఖన ఖనంతో నరశార్దూల సర్వతః పరిచక్రముః. ఓ నరోత్తమ, ఆ రాజకుమారులు పర్వతములతో నిండి ఉన్న జాం జంబూద్వీపమును ఇట్లు త్రవ్వుచూ అంతటను సంచరించిరి. తతో దేవాస్స గంధర్వాః సాసురా సహ పన్నగాః సంభ్రాంత మనసః సర్వే పితామహముపాగమన్. తే ప్రసాద్య మహాత్మానం విషన్నవదనాస్తదా ఊచుః పరమసంత్రస్తాః పితామహముపాగమన్. భగవన్ పృథివీ సర్వా ఖన్యతే సగరాత్మజైః బహవశ్చ మహాత్మానో హన్యంతే తలవాసినః. అంతటా దేవతలు, గంధర్వులు, అసురులు, నాగులు మొదలగు వారందరూ వికల మనస్కులై బ్రహ్మదేవుని కడకు వెళ్ళిరి. వారు మిగుల భయంకర భయకంపితులై దిగులు చెందిన వదనములతో మహాత్ముడైన బ్రహ్మను ప్రసన్నునిగా చేసుకుని ఇట్లు విన్నవించుకొనిరి. అయం యజ్ఞహరో అస్మాకం అనేనాస్వోపనీయతే ఇతి తే సర్వభూతాని నిఘ్నంతి సగరాత్మజాః సగరాత్మజాః. ఓ పితామహ, సగరుని కుమారులు ఈ భూమండలమునంతయు త్రవ్వుచున్నారు. ఆ కారణముగా పాతాళవాసులైన మహాత్ములు పెక్కుమంది హతులగుచున్నారు. వీడే మన యజ్ఞాశ్వమును అపహరించినవాడు, వీడే మన యజ్ఞమును చెడగొట్టినవాడు అని పలుకుచూ ఆ సగరపుత్రులు సమస్త ప్రాణులను సంహరించుచున్నారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకోన చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ముప్పది తొమ్మిదవ సర్గము సమాప్తము.